కర్నూలు గాంధీనగర్ మాంటేశ్వరి పాఠశాలలో గాడిచెర్ల సర్వోత్తరామ నూట నలభై మూడవ జయంతి, మేడూరి దీక్షితుల వెంకట సుబ్బయ్య నూట పదిహేనవ జయంతి ఉత్సవాలను ఏర్పాటు చేశారు. ఆంధ్రప్రదేశ్ గ్రంథాలయ సంఘం, గాడిచెర్ల ఫౌండేషన్ సాహితీ సదస్సు సంయుక్తంలో మహనీయుల జయంతి ఉత్సవాల సందర్భంగా విద్యార్థులతో మేధోశక్తిని పెంపొందించేందుకు, మహనీయుల చరిత్రను ముందుకు తీసుకెళ్లేందుకు క్విజ్ పోటీలను మాంటేశ్వరి పాఠశాల ఏర్పాటు చేయడం జరిగింది. పోటీలలో గెలుపొందిన విద్యార్థులకు నగదుతో పాటు బహుమతులను ప్రదానం చేయడం జరుగుతుందని సాహితీ సదస్సు కమిటీ మెంబర్ కెవి సుబ్బలక్ష్మి, మాంటెసరీ పాఠశాల ప్రధానోపాధ్యాయురాలు కె స్వర్ణలత తెలిపారు.
మీడియా మిత్రులకు కూడా నమ నా నమస్కారం. నేను మాంటిసరీ స్కూల్ విద్యానగర్ పాఠశాలలో సోషల్ డిపార్ట్మెంట్లో ఉన్నాను. సోషల్ స్టడీస్ తీసుకుంటున్నాను. ఈ క్విజ్ పోటీలను ప్రకటించినప్పటి నుంచి పిల్లల్ని ఇద్దరు పిల్లల్ని ఎంపిక చేయడం జరుగుతున్నది. క్విజ్ టాపిక్ ఆంధ్రప్రదేశ్లో స్వాతంత్రోద్యమంలో పాల్గొన్న మహనీయులు nineteen nought five to nineteen twenty, పంతొమ్మిది వందల ఐదు నుంచి నైన్టీన్ ఫార్టీ సెవెన్ వరకు, అంటే మన స్వాతంత్రం వచ్చేంత వరకు వచ్చినంత వరకు ఆంధ్రప్రదేశ్ స్వాతంత్రోద్యమ యోధులు, సమర యోధులు, ఉద్యమకారులు, వాటిపైన ప్రశ్నలు ఉంటాయని సుబ్బలక్ష్మి మేడం గారు చెప్పడం జరిగింది. ఈ ప్రకారమే మేము తయారు చేసుకుంటున్నాం పిల్లల్ని. స్పందన సరిగ్గా రావడం లేదంటే ఇంకా మీడియా మీరు చూసుకోవాలి. ధన్యవాదాలు.
ఆంధ్ర తిలక్ బిరుదాంకితుడైనటువంటి గాడిచర్ల హరిసర్వోత్తమరావు గారి నూట నలభై మూడవ జయంతి సందర్భంగా ఆంధ్రప్రదేశ్లో స్వాతంత్ర సంగ్రామము అనే అంశంపై మాంటిసరీ ఉన్నత పాఠశాల విద్యానగర్ పాఠశాలలో విద్యార్థులు క్విజ్ పోటీ నిర్వహించదలుచుకున్నాము. అంశం ఏమిటంటే ఆంధ్రప్రదేశ్లో స్వాతంత్ర సంగ్రామం అనేది వేదిక మాంటిసరీ ఉన్నత పాఠశాల విద్యానగర్. దీనికోసం ప్రవేశము రాతపూర్వకమైన ప్రవేశం పంపవలసిన ఆఖరి తేదీ తొమ్మిదో తారీఖు అని చెప్పాము. దానికోసం స్వీకరించవలసినటువంటి వ్యక్తి సుబ్బలక్ష్మి గారిని వారి నంబర్ కూడా ఇచ్చాము. మీరు ఇది ప్రాథమిక ఎన్నిక అంటే స్క్రీనింగ్ అనేది పదకొండవ తారీఖున ఉదయం పది గంటలకు ప్రారంభమవుతుంది. తర్వాత అక్కడి నుంచి కొద్దిమంది విద్యార్థులను ఎంపిక చేస్తాము. తర్వాత అంతిమ పోటీ పదమూడవ తారీఖున నిన్న జరుగుతుంది. అంటే ఓపెన్ క్విజ్ జరుగుతుంది మన పాఠశాలలోనే. దానికోసం మేము ఆహ్వానించాము. కానీ అది news పేపర్లో ఏ క్యాంప్లో అనే వచ్చిందనమాట. వేదికను మార్చి క్విజ్ నిర్వహించడము అంటే సమస్తమైనటువంటి సమాచారాన్ని మనం ఒక మాడ్యూల్లో ఒక మీ క్యాప్సూల్లో ఇచ్చినట్టుగా అనమాట. అలా ఇవ్వడం వల్ల ఏమవుతుందంటే అందరూ దాన్ని గ్రహించలేకపోవచ్చు మీరు అన్నట్లు నేను ఒప్పుకుంటాను, కానీ చాలామంది గ్రహిస్తారు. అంత స్ఫూర్తిదాతలైనటువంటి గొప్పవాళ్ళు ఎటువంటి పరిస్థితుల్లో ఆయన గ్రంథాలయ ఉద్యమ ఉద్యమం నడిపారు, స్వాతంత్ర సమరయోధంలో సమరంలో సమరంలో ఆయన ఏ విధంగా పాల్గొన్నారు, అవన్నీ విషయాలను విద్యార్థులకు ఈ వయసులో ఇస్తేనే అది కలుగుతుంది అని మాత్రం నిజము. ఈ విషయాన్ని మనమందరము గుర్తించాలి. జై హింద్.
ఇప్పుడు విద్యార్థి
ఇప్పుడు నేటి ప్రపంచం ఎట్లా ఉందంటే కాంపిటీషన్, పోటీ తత్వం ఎక్కువ ఉంది.
పోటీతత్వం.
కాబట్టి నీకంటే ముందు నేను బజర్ రౌండ్లో వాడు పాల్గొనాలి, ర్యాపిడ్ ఫైర్ రౌండ్ అంటే ఏమో తెలియాలి వాడికి. అంటే పరుగు పెడుతున్నటువంటి ఈ రోజుల్లో విద్యార్థి దశ నాకు అనిపిస్తుంది. గత పది పదిహేను సంవత్సరాలుగా మేము ఈ కార్యక్రమంలోనే ఉంటున్నాము. ధన్యవాదాలు.
గాడిచెర్ల హరిసర్వోత్తమరావు నూట నలభై నూట నలభై మూడవ జయంతి సందర్భంగా క్విజ్ పోటీలు నిర్వహించడానికి సాహితీ సదస్సు వాళ్ళు నిర్ణయించారు.
నూట నలభై మూడు జయంతి సదస్సు
దానికి వేదికగా మా పాఠశాలను ఎన్నుకున్నారు. అన్ని పాఠశాలలకు పత్రికాముఖంగా వాట్సాప్ గ్రూపులలో కూడా ఇన్ఫర్మేషన్ పంపడం జరిగింది. DO గారి ద్వారా ఇన్ఫర్మేషన్ వెళ్ళింది, కానీ మేము అనుకున్నంత స్పందన రాలేదు. పదకొండవ తేదీ స్క్రీనింగ్ టెస్ట్ జరుగుతుంది. ప్రతి పాఠశాల నుండి ఇద్దరు విద్యార్థులను మేము ఎన్నిక చేసి పంపమని చెప్పాము. దాదాపుగా ఆరు పాఠశాలలు వాళ్ళు రెస్పాండ్ అయ్యారు. కాబట్టి ఇంకా ఈవినింగ్ వరకు కూడా వెయిట్ చేస్తాము. ఈ లోపల వచ్చారు అంటే వాళ్ళకందరికీ కూడా రేపు పదకొండవ తేదీ స్క్రీనింగ్ టెస్ట్ జరుగుతుంది. తర్వాత అందులో విజేతలకు పదమూడవ తేదీ ఓరల్ క్విజ్ జరుగుతుంది.
ఫైనల్.
మరి ఇదంతా బాగా విజయవంతంగా జరపగలము అన్న నమ్మకం మాకుంది. ఈ విషయంగా మరి మీడియాకు కూడా మా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. కె స్వర్ణలత, విద్యానగర్ మాంటిసోరి పాఠశాల హెచ్ఎం.